జగిత్యాల పట్టణం ధరూర్ క్యాంపులోని వాల్మీకి ఆవాసం సేవాభారతి ఆధ్వర్యంలో గ్రామీణ దాతల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జగిత్యాల చుట్టుపక్కల గ్రామాల నుండి అనేక మంది దాతలు పాల్గొని ఆవాసం గురించి వారి యొక్క అభిప్రాయాలు తెలియజేస్తూ మేమందరం కూడా వాల్మీకి ఆవాసానికి చేయూతనిస్తామని దాతలు తెలియజేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్రాంత సేవా భారతి సంఘటన కార్యదర్శి వాసు మాట్లాడుతూ సేవ అనేది సహజంగానే మన జీవనం విధానంలో ఉందని, సేవకు సంబంధించిన అనేక చారిత్రక ఆధారాలు మన పురాతన పురాణాల్లో ఉన్నవని, యోగ జ్ఞానం నాగరికతతో పాటు సేవా భావాన్ని ప్రపంచానికి అందజేస్తుంది భారతదేశం అని అన్నారు.
ఆలోచన అసలు ముఖ్యంగా.
వెండి గిన్నెలో పాలు అవి చేయకమాని నువ్వారగించగా రారా. అల్లరి చేయకమాని కన్న చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య.
జై జై మాతా,
భారత్ మాతా,
జై జై మాతా.
భారత్ మాతా.
एक एक
పద్మాసన్ పై పద్మాసన్, మధ్యలో మళ్ళీ పద్మాసన్.
एक।
ఎట్లా ఉంది? ఎంత అందరూ కూడా ఎంత గొప్పగా ఉందంటే వాస్తవానికి చిట్ట చివరి ఉపన్యాసం ఉండవలసిన అవసరం కూడా లేదు. అన్ని విషయాలని హృదయంతో మీరు ఇక్కడ స్పృశించారు, చాలా గొప్పగా అనిపించింది. అయితే ఈ గొప్పతనం ఎక్కడి నుంచి వచ్చింది అంటున్నట్టయితే, భారతదేశం అంటేనే దయ, జాలి, కరుణ. ఇది ప్రపంచానికి అందించిన దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం అందించింది. లేదా ఇతిహాస కాలం నుండి చూసినా, చరిత్ర కాలంలో చూసినా, దాతృత్వం విషయంలో ఎన్నో కథలు ఎన్నెన్నో మనకి ఇతిహాసంలో కనబడుతూనే ఉన్నాయి. కాబట్టి అదేదో కొత్తదేం కాదు భారతదేశానికి, కానీ అది ప్రపంచంలో మిగతా దేశాలకి కొత్త అయి ఉండొచ్చు. ఒక ఉదాహరణ, భగవద్గీత చదివిన తర్వాత ఒక తల్లి వాళ్ళ పిల్లలకి ఏదైనా సరే మనం ఎదుటివాడి కష్టాలలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం ఆదుకోవాలి. ఆదుకున్న తర్వాత ఇందాక ఆ తల్లి ఇక్కడ కూర్చుని ఎవరో చెప్ప, అయితే ఎదుటి వాడికి తెలవాల్సిన అవసరం లేదు ఆమె చెప్పి, ఇది ఆ తల్లి ఆ పిల్లలకి చెప్పి నువ్వు ఏదైనా సహాయం చేయి కష్టాలలో ఉన్నప్పుడు, కానీ దాని నుంచి రిటర్న్ ఏది ఆశించకు నువ్వు. ఆఖరికి మంచి పేరు కూడా, చాలా బాగా చేసావని శభాష్ కూడా అనిపించుకోకూడదు. అంత గుప్తంగా ఉండే యొక్క పరంపర భారతదేశంలో ఉండేది. ఆ తల్లి చెప్పింది పిల్లలకి. అయితే ఒక పిల్లవాడు, మంచి ఎండ, చాలా పేద పిల్లవాడు, కాబట్టి మన దగ్గర కూడా పాత సామాన్ అమ్ముకుని కొనుక్కుని కొనుక్కోవటం అన్నది ఇక్కడ కూడా సైకిల్ మీద వస్తూ ఉంటాడు. అట్లాంటిది ఆ పిల్లవాడు పాత సామాను కొనుక్కోవటానికి వస్తున్నాడు. కానీ ఆ రోజు ఏం గిరాకీ జరగలే, పొద్దున్నుంచి ఏమీ కాలేదు. మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికి కళ్ళు తిరిగినంత పరిస్థితి వచ్చింది. ఒక ఇంటికి వెళ్ళి తలుపు కొ- తలుపు కొట్టాడు. కొడితే ఒక అమ్మాయి బయటకు వచ్చింది. ఏం కావాలి అని అడిగింది. ఇతనేమో వాస్తవాన్ని కొనుక్కో, అప్పుడు అమ్మటానికి కాదు, కొనుక్కోటానికి కూడా కాదు, మంచినీళ్ళు కాచి ఏదైనా ఆకలేస్తోంది, కళ్ళు తిరుగుతుంది, ఏదైనా అడుగుదాం అనుకున్నాడు. అడిగేసరికి స్వాభిమానం అడ్డొచ్చింది, నేను అడుక్కోవటం ఏంటి అసలుకు. చివరికి పిల్లవాడు అన్నాడు, నాకు కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి చాలు అని. ఆ పిల్ల లోపలికి వెళ్ళింది, బ్రెడ్ పాలు వగేరా తీసుకుని వచ్చింది. ఇది వద్దండి, నాకు మంచినీళ్ళు చాలు అని. నాకు తెలుసులే నీ పరిస్థితి ఏందో, నువ్వు ముందు తీసుకో అని. ఆ పిల్లవాడు తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. అక్కడికి స్టోరీ అయిపోయింది. చాలా కాలం తర్వాత ఒక హాస్పిటల్లో ఒక వృద్ధురాలు కార్డియక్ అరెస్ట్ అయింది. ఆవిడకి ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ జరుగుతోంది. ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఈ పే- ఈ వృద్ధురాలు అనుకుంది, దీని బిల్లు ఎలా చెల్లించాలి ఇప్పుడు? ఆపరేషన్ అయితే అయింది, బాగా అయింది, కానీ ఆ బిల్ చూస్తే అసలు ముందు మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చేలా ఉంది. కార్పొరేట్ హాస్పిటల్ ఇప్పుడు అన్ని. ఆ నర్సు వచ్చి బిల్ కాగితం కాస్త చేతిలో పెట్టింది. కవర్ చింపి చూస్తే ఆల్రెడీ నీ బిల్లు కట్టించబడింది, నువ్వేమి బిల్లు కట్టవలసిన అవసరం లేదు, ఒక బ్రెడ్ ఒక పాలు గ్లాస్తో నీ యొక్క బిల్ అంతా కూడా అప్పుడే చెల్లించబడింది అని చెప్పి రాసింది. అంటే ఎప్పుడో చేసిన ఆ పిల్ల చేసిన సహాయం, ఆ పిల్లనే ఇప్పుడు వృద్ధురాలు, ఆ పిల్లవాడే the first cardiac surgeon in the world, Edward Kelly. అతను ఫస్ట్ కార్డియాక్ సర్జన్ అయ్యాడు అక్కడ. కృతజ్ఞత కారణంగా ఎ- ఎదిగిన తర్వాత పిల్లలు ఏ విధంగా ప్రవర్తిస్తారు దేశంలో, ఇలాంటి ఉదాహరణలు చాలా ఉంటాయి. ఈ మధ్య నేను అమ్మాని సీటు కూర్చోని కూర్చోబెట్టాడు. అది మనం కూడా చేస్తాం, పెద్ద విచిత్రం ఏం లేదు దాంట్లో. వచ్చాడు, కొద్దిగా చదువుకున్నవాడు, కొద్దిగా పెద్ద ఒక లెక్చరర్, ప్రొఫెసర్. ఏమయ్యా ప్రతి సీట్లో నీకు సీట్ దొరుకుతుంది, దొరికినప్పుడల్లా ఇంకోటి ఎవరికో ఇచ్చేస్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని. సార్ నేనైతే ఒక మంచి పని చేయటానికి నా దగ్గర డబ్బు లేదు, కానీ నేను ఏదైనా ఒక చెయ్యాలి అని నా మనసులో ఉంటుంది. కనీసం ఇలాంటి పెద్ద మనుషులు వచ్చినప్పుడైనా సరే నాకు శక్తి ఉంది కాబట్టి నేను నిలబడగలుగుతాను, వారికి సీట్ ఇస్తున్నాను. ఈ హృదయం ఉంది చూడండి, దాంట్లో లక్షలు ఇచ్చారా కోట్లు ఇచ్చారా అని కాదు, ఆ హృదయాన్ని మనం అర్థం చేసుకుంటే అది గొప్ప మనసైన.